ఈ దినానికి ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాక్యము సామెతల గ్రంథం 21వ అధ్యాయము, సామెతల గ్రంథం 21వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుదాం. సామెతలు 21:21. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీతిని కృపను అనుసరించే అనుభవము దేవుని బిడ్డలైన మనకు ఎంతో అవసరం. ఎందుకంటే ఈ అంచె దినాలు మరి ఎంతో అవినీతి, స్వార్థము, దుర్మార్గపు క్రియలతో నింపబడిన దినాలు కానీ మరి పాపముతో నింపబడిన జనుల మధ్యలో మనము నివసిస్తూ ఉన్నాం. మనుషులు స్వార్థ ప్రియులుగా మారతారని మరి వాక్యం సెలవిచ్చినట్లు, అక్రమం విస్తరిస్తుందని సెలవిచ్చినటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మనం మటుకు నీతిని అనుసరించి వారిగా ఉండాలి. దేవుని కృపను పొందుకున్న రీతిగా మనము నీతిమంతులుగా జీవించాలి. నీతిని విత్తువారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, 145వ కీర్తన 17వ వచనంలో మనం చదివినట్లయితే 145:17, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపించేవాడు. హల్లెలూయా. మన దేవుడు ఎటువంటి వాడంటే అవినీతి పరుడు, అన్యాయస్తుడు కాదు. ఆయన తన మార్గములన్నిటిలో నీతి కలిగిన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు నీతి కలిగిన వాడు. మరి ఆయన నీతి కలిగిన దేవుడు అయినప్పుడు మన క్రియలు ఎలా ఉండాలి? నీతి క్రియలుగా ఉండాలి. నీతి అనగా ఏంటి? మనము న్యాయమైన జీవితాన్ని జీవించడం, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడం, మరి అపవిత్రమైన మాటలు, అబద్ధాలు, మరి దేవుని బాధపరిచే దుఃఖపరిచే క్రియలు చేయకుండా ఆయన చిత్తానుసారంగా భయభక్తులు కలిగి జీవించడమే నీతి క్రియలు. దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా జీవించడమే నీతి. మరి అటువంటి నీతి క్రియలు చేయటానికి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకొన్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మరి తీతుకు రాసిన పత్రికలోకి మనం వెళ్దాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, 2వ అధ్యాయము 11వ వచనం నుంచి 14వ వచనం దాకా మనం చదువుదాం. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచు ఉన్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకే తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనలను తన సొత్తుగా చేసుకోవడానికి ఆయన తన్ను తానే అప్పగించుకున్నాడంట. ప్రభు అయిన యేసు తన్ను తానే మనలను తన బిడ్డలుగా తన సొత్తుగా చేసుకుంటున్నాడు. ఎందుకోసమని? మనము ఇకపై స్వస్థ బుద్ధితో, అంటే తెలివి కలిగి ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది పవిత్రము, ఏది అపవిత్రము, ఏది దేవుని క్రియలు, ఏవి సాతాను క్రియలు అని ఎరిగి దాని ప్రకారంగా మన జీవితాలు సరిచేసుకుంటూ మరి ఆయన మార్గంలో నీతితో భక్తితో బ్రతికేందుకు దేవుడు మనలను తన సొత్తుగా చేసుకున్నాడు, తన బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఏం చేయాలంట? 12వ వచనం చెప్తుంది, భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలంట. భక్తిహీనత అంటే ఏంటి? దేవుని యందు భయం లేని జీవితం, దేవునికి లోబడని జీవితం, పై పై భక్తి కలిగి ఉండడం, మరి దేవుని హృదయపూర్వకంగా అనుసరించక జీవించే స్వభావాలు, అటువంటి భక్తిహీనుని క్రియలు మనలో ఉండకూడదు. అటువంటి స్వభావం ఒక కాలంలో మనలో ఉండొచ్చు, కానీ దేవుని యొద్ద నువ్వు రక్షణ అనుభవాన్ని పొందిన తరువాత మరి నిన్ను రక్షించుటకు ప్రభు అయిన యేసు తన ప్రాణమే అర్పించాడని నువ్వు ఎరిగిన తర్వాత కూడా భక్తిహీనులుగా మనల్ని జీవించడానికి యేసు ప్రభువు నిన్ను నన్ను రక్షించుకోలేదు.
మరి దేవుని వాక్యం చెప్తుంది, అదే తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం మనం చదివితే 3:3, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకు దాసులమై ఉండి దుష్టత్వమునందు అసూయయందు కాలం గడుపుచు అసహ్యులమై ఒకరినొకడును ద్వేషించుకుంటూ ఉంటిమి. ఒక కాలంలో మనం ఆ విధంగా ఉన్నాం. అసూయలో జీవిస్తున్నాం, అసహ్యమైన క్రియలు చేస్తూ ఉన్నాం, దుష్టత్వంలో ఉన్నాం. మరి నానా విధాలైనటువంటి దురాశ క్రియలు మనం చేస్తున్నాం, దేవునికి అవిధేయులుగా మనం జీవిస్తూ ఉన్నాం. ఇప్పుడు రక్షణ పొందిన తర్వాత కూడా మళ్ళీ అలాగే జీవిస్తూ ఉన్నారా? మళ్ళీ అలాగే మరి దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళా ఆ పాత క్రియలు మేము ఎలా మర్చిపోతాం? మా ప్రాచీన జీవితాన్ని నేను ఎలా విడిచిపెట్టగలను? మరి నేను పుట్టినప్పటి నుంచి చేస్తున్నటువంటి పనులు నేను ఎలా మధ్యలో మానేయగలను? యేసు ప్రభునైతే నేను నమ్ముకున్నాను, యేసైనైతే దేవుడని తెలుసుకున్నాను, కానీ నా జీవితం నాదే, ఆ క్రియలు నేను వదిలిపెట్టను అనే విధంగా మానవులు జీవించకూడదు. దేవుని బిడ్డలు ముఖ్యంగా అలా జీవించకూడదు. నువ్వు రక్షణ పొందుకున్నావా? యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించావా? ఆయన నీ కొరకు తన ప్రాణమే పెట్టి నిన్ను పరిశుద్ధపరచుకున్నాడని నువ్వు ఎరిగినప్పుడు మనము పరిశుద్ధంగా జీవించుటకు మనల్ని మనం దేవునికి అర్పించుకోవాలి. అందుకే నీతిని కృపను అనుసరించే వారిగా మనం ఉండాలని దేవుడు చెప్తున్నాడు. నీతి అనగా ప్రభువే నీతిమంతుడు, ఆయన నీతి నీ నీతిగా మారాలి. అనగా దేవుని చిత్తానుసారంగా జీవించేదానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి పరిశుద్ధ జీవితానికి మనల్ని మనం అప్పగించుకుంటూ దేవుని బిడ్డలుగా దినదినము రూపాంతరం పొందే అనుభవం మనకు రావాలి. అట్టి నీతితో భక్తితో మనం బ్రతకాలని దేవుని వాక్యం మనకు ఏం చేస్తుందంట? బోధిస్తూ ఉంది, బోధిస్తూ ఉంది. అట్టి సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలుగా మనము జీవించాలని దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు. హల్లెలూయా. ఈ దినము అపవిత్ర క్రియలు చేసే దేవుని సొత్తుగా మనం ఉంటున్నామా, లేదా పరిశుద్ధ క్రియలు చేసే దేవుని సొత్తుగా మనం ఉంటున్నామా? సమయాన్ని బట్టి దేవునితో, సమయమును బట్టి లోకముతో మనం ఉంటూ ఉన్నట్లయితే మనల్ని మనం మోసపరుచుకుంటున్నాం. మన క్రియలను బట్టి మనల్ని మనము అపవిత్రపరుచుకుంటున్నాం.
కనుక మనము హృదయ శుద్ధి కలిగి ఉండాలి. మన క్రియలలో పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. దేవుని ఎదుట మనము స్వస్థ బుద్ధి కలిగి నీతితో భక్తితో మనము దేవుని అనుసరించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క నీతిని, కృపను ఎప్పుడైతే మనం అనుసరిస్తామో, కృప అనగా ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తే కృప సత్య సంపూర్ణుడై ఉన్నాడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసుని అనుసరించే అనుభవం మనము ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని సంపూర్ణంగా అనుసరిస్తామో, అనగా ఆయన వలె మనం జీవించేందుకు మనల్ని మనం అప్పగించుకుంటాము. క్రీస్తు పోలి జీవించడానికి మనల్ని మనము మన జీవితాన్ని దేవునికి అర్పించుకునే అనుభవాన్ని మనం కలిగి ఉంటామో అదే దేవుణ్ణి అనుసరించుట. చాలామంది ఎలా ఉంటారంటే, మరి ఎవరో ఒకరిని టార్గెట్గా పెట్టుకొని వాళ్ళలాగా జీవించడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ లోకంలో ముఖ్యంగా మన లోకానుసారమైన మనుషులు మనం గమనించినట్లయితే ఒక సినిమా యాక్టర్ లాగా జీవించాలని వాళ్ళలాగా హెయిర్ కటింగ్ చేసుకుంటుంటారు, వారిలాగా డ్రెస్సులు కుట్టించుకుంటుంటారు, వారిలాగా మాటలు మాట్లాడే విధానాన్ని మార్చుకుంటుంటారు, వారిలాగే యాక్షన్లు చేస్తుంటారు. ఒక లోక సంబంధమైన వ్యక్తే ఇంకొకరిని అనుసరిస్తూ ఉంటే, మరి దేవుని బిడ్డవైన నీవు యేసయ్యను అనుసరిస్తున్నావా? ఏ విధంగా అనుసరిస్తున్నావు? యేసుని అనుసరించే క్రియలు నీలో కనిపిస్తున్నాయా? దేవుని వాక్యం చెప్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతము. నువ్వు క్రీస్తుని అనుసరిస్తున్నావంటే క్రీస్తు పోలిన క్రియలు, క్రీస్తు పోలి జీవించే జీవిత విధానం నీలో ఈ లోకం చూడాలి, నువ్వు చూడకూడదు. నిన్ను చూసిన ఈ లోకము, ఇతను క్రీస్తు పోలి జీవిస్తున్నాడు, ఈమె క్రీస్తు పోలి జీవిస్తుంది, ఏసయ్యలాగా ఈమె మాట్లాడుతుంది, ఏసయ్యలాగా ఈయన ఆలోచిస్తాడు అని నీ గురించి సాక్ష్యం వస్తుందా? లేకపోతే నీ గురించి మరి సంఘం వెలుపలికి వెళ్ళగానే ఈమె నోరు తెరిస్తే చెడ్డ మాటలే, నోరు తెరిస్తే అబద్ధాలే, తన జీవితమే ఒక మోసకరమైన జీవితం అనే విధంగా ఒక సాక్ష్యం మన గురించి బయట వినిపిస్తుందా? మరి ఎవరిని నువ్వు అనుసరిస్తున్నావు? యేసయ్యను అనుసరించలేనప్పుడు మనం మందిరాలకు వచ్చి కూడా వ్యర్థమే.
మనం దేవుని బిడ్డలం అనుకుంటూ పరిశుద్ధ గ్రంథం చదవడం కూడా వ్యర్థమే. మనము వినువారు మాత్రమే ఉండి మనల్ని మనం మోసపుచ్చుకోకుండా మనం వాక్యానుసారంగా ప్రవర్తించు వారిగా ఉండాలంట. ఈరోజు నువ్వు వాక్యం చదివేటప్పుడు ఈరోజు దేవుడు వాక్యం ద్వారా నాతో ఏం చెప్తున్నాడు, నేను ఆయన నీతిని కృపను అనుసరించాలంటే నేనేం చేయాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఏ విధమైన స్వభావం నేను కలిగి నా పరిస్థితుల్లో నేను జీవించాలి అని నిన్ను నీవు ప్రశ్నించుకునే జీవితము చాలా ముఖ్యం. మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు మనం ఇష్టానుసారంగా క్రమము లేకుండా జీవిస్తాం. మనకు దేవుడు ఒక క్రమాన్ని ఇచ్చాడు. మన యొక్క క్రమం ఏంటి? పరిశుద్ధ గ్రంథమే మన క్రమం. పరిశుద్ధ గ్రంథము ద్వారానే దేవుడు నీతో మాట్లాడతాడు. పరిశుద్ధ గ్రంథాన్ని చదవనప్పుడు దేవుని ఆలోచనలు నీకు అర్థం కావు, దేవుని మార్గంలో నువ్వు నడవలేవు. మరి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని వాక్యాన్ని చదవడానికి నాకు సమయం దొరకడం లేదు అనే విధంగా మనం ఉంటూ ఉన్నట్లయితే మన క్రియలు అపవిత్ర క్రియలుగా మారిపోతాయి. మనము నీతిని కృపను అనుసరించలేము. కనుక ప్రతి దినము ఏం చేయాలా? మన యొక్క క్రియలను పరీక్షించుకోవాలి, మన ప్రవర్తనను పరీక్షించుకోవాలి. నీకు అనుగ్రహించిన రక్షణను నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనము తిరిగి బురదలో పడే విధంగా మన క్రియలు ఉండకూడదు, పాపంలో పడే విధంగా మన క్రియలు ఉండకూడదు. మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతనమైన స్వభావం మనం పొందుకోవాలంట. అట్టి నూతన స్వభావం పొందుకోవడమే క్రీస్తునందు జీవించుట, లేదా ఒక క్రైస్తవునిగా జీవించుట. క్రైస్తవులు మనం చెప్పుకుంటూ మనము ప్రాచీన స్వభావంలో ప్రాచీన ప్రవర్తనలు మనం చేస్తూ ఉన్నామంటే అప్పుడు క్రీస్తుకు మనకు సంబంధం లేనట్టే. కనుక నీతిని కృపను నేను అనుసరిస్తున్నానా అని మనలను మనం ప్రతిరోజు పరీక్షించుకోవాలి. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి దేవుని కృపను బట్టి మనము నీతిమంతులుగా మార్చబడ్డాం. ఆ కృప అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా పొందుకున్న ఈ రక్షణ మనకు లేకపోతే మనమందరము శిక్షలకు పాత్రులమే.
శిక్షకు అర్హులమే. కానీ ఆ కృప, ఆ నీతి నీకు తోడై ఉంది కాబట్టి మనము నీతిమంతులుగా ఈ దినమున క్రైస్తవులని పిలువబడే ధన్యతను పొందుకున్నాం. కాబట్టి ఈ కృప నీతిని మనం ఏం చేయాలంట? అనుసరించాలంట. అనుసరించినప్పుడు మనం ఏం పొందుకుంటాము? మనము జీవము, నీతిని, ఘనతను పొందుకుంటాం. యేసయ్యను అనుసరించేవాడు ఎవ్వరు కూడా మరి అవమానపరచబడ్డు. ఈ లోకంలో నిశ్చయముగా ఘనత అనేది దేవునిని నిజముగా అనుసరించేవాడు పొందుకుంటాడు. నిజముగా దేవునిని అనుసరించేవాడు ఒక వ్యక్తి, అతనిని దేవుడే ఘనపరుస్తాడు. హల్లెలూయా. మరి నేను 2 రోజుల కిందట ఒక లాయర్ని కలిశాను, చాలా కాలం తర్వాత. ఆ లాయర్ని కలిసినప్పుడు ఆ లాయర్ నన్ను అడుగుతున్నాడు, అయ్యా మీరేం చేస్తున్నారు అంటే, నేను ఈ విధంగా చర్చ్ పెట్టి పాస్టర్గా ఉంటున్నాను అన్నప్పుడు ఆ లాయరు సంతోషంతో మరి రెండు చేతులు ఎత్తి ఆయన జోడించి ఆయన నన్ను విష్ చేయడం ప్రారంభించాడు. నాకు అసలు మీరు పాస్టర్ అయ్యారని నాకు అసలు తెలియదు, చాలా సంతోషంగా ఉంది, మీరు ఒక చర్చ్ పెట్టి పాస్టర్గా ఉంటున్నారంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది అని చెప్పి చాలా సంతోషం. ఒక అన్యుడైనటువంటి ఒక లాయరు అంతగా నేను పాస్టర్ అయ్యానని చెప్పని నన్ను చూసి ఆనందపడుతున్నాడు. చూడండి, మనము దేవుని బిడ్డలుగా నిజంగా గనుక జీవించగలిగితే అన్యులు ఆటోమేటిక్గా మిమ్మల్ని ఘనపరుస్తారు, గౌరవిస్తారు. కొన్ని దగ్గరలో మనకు అవమానాలు కలగచ్చేమో, ఎందుకంటే ఆయన నామం నిమిత్తం కొన్ని దగ్గరలో అవమానం అనేది కలుగుతుంది. కానీ మనము నీతి కలిగి జీవించడం, క్రీస్తు పోలి జీవించే వారిగా ఎప్పుడైతే ఉంటామో నిన్ను దేవుడు ఘనపరుస్తూనే ఉంటాడు. నీతిని కృపను అనుసరించేవాడు ఏం పొందుకుంటాడంట? జీవము, నీతి, ఘనత. జీవమును, నీతిని, ఘనతను మనం పొందుకుంటాం. మొదటి యోహాన్ రాసిన పత్రిక 5వ అధ్యాయము, మొదటి యోహాన్ రాసిన పత్రిక 5వ అధ్యాయము 11, 12 వచనాలు మనం చదువుదాం. ఆ సాక్ష్యమేదనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవం లేనివాడే. చూసారా? దేవుని కుమారుని యందు ఉన్న ఆ జీవాన్ని మనకు దేవుడు దయచేశాడంట. హల్లెలూయా. ఈ లోకంలో జీవాన్ని, నిత్య జీవాన్ని ప్రభు అయిన యేసుని దేవుని కుమారుడని అంగీకరించిన వాడే ఆ జీవం పొందుకుంటున్నాడు. లేకపోతే మనము బ్రతికి చచ్చిన వారమే. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన వాడు ఈ లోకంలో బ్రతికినట్టు ఉంటాడు, కానీ అతనిలో క్రీస్తు జీవం ఉండదు. అటువంటి వాడు ఎటువంటి వాడని వాక్యం చెప్తుంది? దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవం లేని వాడే అంట. అంటే బ్రతికి ఉన్న అతనిలో జీవం లేదు, క్రీస్తు యొక్క జీవం లేదు, అతని యొక్క ఆత్మ ఆర్పబడి ఉంది. ఒక దినము ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నశించే నరకానికి వెళ్ళిపోద్ది. దేవుని యందు విశ్వాసం ఉంచిన నీకు దేవుడేమో అనుగ్రహిస్తున్నాడు? జీవమును దయచేస్తున్నాడు. ఈ దినమున దేవుని సన్నిధిని నువ్వు అనుభవించగలుగుతున్నావు. దేవుని యొక్క ప్రసన్నతను రుచి చూడగలుగుతున్నావు. దేవుని అభిషేకాన్ని అనుభవిస్తూ ఆ జీవం నీలో కదలాడుతున్నప్పుడు, ఎస్, ప్రభు అయిన యేసు నాలో సజీవుడు, ఆ జీవము నేను అనుభవిస్తూ ఉన్నానని నువ్వు ధైర్యంగా యేసు గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నావు. అదే క్రీస్తుని అంగీకరించిన వాడి పరిస్థితి ఏంటి? వాని క్రియలు మృతమైనవే, వాడు బ్రతికిన మృతుడుగా జీవిస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఏంటంటే మరణానికి ఫిక్స్ అయిపోయినాడు అనమాట. ఆల్రెడీ అతని మీద రాయబడి ఉంటుంది ఏమని? ఇతడు నరకానికి వెళ్ళబోతున్నాడు అని. మరి నువ్వు నేను ఎక్కడికి వెళ్ళబోతున్నాం? పరలోక రాజ్యానికి చేరే అర్హత, అట్టి క్రియలు నీలో కనిపిస్తున్నాయా? అట్టి క్రీస్తుని అనుసరించే క్రియలు కలిగి మనం వింటూ ఉన్నామా? మనం నిజముగా నీతిని కృపను అనుసరించినట్లయితే నువ్వు ఈ లోకంలో జీవము, అలాగే నీతిని, ఘనతను నువ్వు పొందుకుంటూనే ఉంటావు. నిన్ను దేవుడు ఘనపరుస్తూనే ఉంటాడు. అట్టి క్రియలు నువ్వు అనుసరించని క్షణమున నీకు అవమానం మీద అవమానము, నష్టం మీద నష్టము, ఏదో ఒక విషయంలో నీకు కృంగుబాటు, దేవునికి విరోధమైన క్రియలు చేయడం, దేవుని దుఃఖపెట్టే విధంగా జీవించే జీవితాలు జీవించడం, ఆఖరికి ఏమవుతుంది? మనము చేరకూడని నరకానికి మనం చేరుకుంటాం. కాబట్టి ఈ దినమే మనం ఏం చేయాలి? మన మార్గాలు సరి చేసుకోవాలి. నేను నీతిమంతునిగా జీవిస్తున్నానా? దేవునియందు భయము భక్తి కలిగి పరిశుద్ధమైన క్రియలు, వాక్యానుసారమైన జీవితం నేను కలిగి ఉన్నానా? ఆయన అనుగ్రహించిన అద్భుతమైన కృపను నేను జాగ్రత్తగా అనుసరిస్తున్నానా లేదా అని ప్రతి క్షణం మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రతి క్షణం మనల్ని మనం సరిచేసుకోవాలి. అదే క్రైస్తవుని జీవితం. క్రైస్తవుడు ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. వాక్యమే మనకు బేస్. వాక్యానుసారంగా నేను జీవిస్తున్నానా అని ప్రతిదినం పరీక్షించుకునేవాడు నిత్య జీవం కలిగిన వాడు. హల్లెలూయా. అట్టి కృప మనకందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నైనా మేము నీతి పొందుకోవడానికి ఎటువంటి నీతి మాలో లేదు నాయనా. మేము అపవిత్రులము, అయోగ్యులము, దేవునికి దూరంగా జీవించిన వారమయ్యా. అయినా మీ ఉన్నతమైన కృప మమ్మల్ని ప్రేమించి పరిశుద్ధపరిచి మమ్మల్ని రక్షించుకున్నందుకు మీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి మీరు అనుగ్రహించిన ఈ అద్భుతమైన రక్షణను కోల్పోకుండా నీతిని, కృపను అనుదినం అనుసరించే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దాని ద్వారా ఈ లోకములో నిజమైన జీవము కలిగిన జీవితాన్ని, నీతి కలిగిన జీవితాన్ని, ఘనతను పొందుకునేందుకు మాకు సహాయం చేయండి నాయన. తండ్రి, నన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తానని చెప్పావయ్యా. మా జీవితం ద్వారా నిన్ను ఘనపరచడం మాకు నేర్పించండి. మా జీవితం ద్వారా నీకు సాక్షిగా జీవించడం మాకు నేర్పించండి. నీ యొక్క పరిశుద్ధ మార్గంలో అనుదినం మమ్మలను మీరు నడిపించి మా జీవితాల ద్వారా మీరు మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.